శేషాద్రి రావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గుడ్లవల్లేరులో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో స్థాపించి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రిన్సిపల్ బుర్రా కరుణకుమార్ మీడియాతో మాట్లాడుతూ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులలో రజతోత్సవం వేడుకలు నిర్వహిస్తున్నామని, ముఖ్య అతిథులుగా Aeronautical Society of India D R O రక్షణ మంత్రిత్వ డాక్టర్ సతీష్ రెడ్డి, రాష్ట్ర I T advisor doctor V Hanuman Chowdary మరియు పద్దెనిమిదవ తారీఖు గౌరవ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ విచ్చేస్తున్నారని, సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల కాలేజీ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరిస్తారని, వీటితో పాటు పిల్లల్లో సృజనాత్మకత శక్తిని పెంపొందించడానికి టెక్ ఎక్స్పో ఎగ్జిబిషన్ మరియు మ్యూజికల్ నైట్ నిర్వహిస్తున్నామని, మ్యూజికల్ నైట్ కి అనూప్ టీం పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు.
నేను doctor Burra Karun Kumar, principal of Seshadrirao Gudlavalleru engineering college, Gudlavalleru. మా కళాశాల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించబడింది. నేటికి ఇరవై ఐదు సంవత్సరాల సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో రజతోత్సవ రజతోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నాం. ఈ రజతోత్సవ వేడుకల్లో భాగంగా పదహారవ తేదీన జరిగే ఇనాగరల్ సెరమనీకి డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు, President, the Aeronautical Society of India, former Secretary, Department of Defence and R and D, former Chairman D R D O, former Scientific Adviser to రక్షా మంత్రి, ఆయన ముఖ్య అతిథిగాను, former I T Adviser, Government of A P and founder of C M D V S N L doctor T Hanuman Chowdary గారు విశేష అతిథిగాను వేంచేస్తున్నారు. ఈ సందర్భ ప్రారంభోత్సవ వేడుకల్లో మా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రను twenty five years of Seshadrirao Gudlavalleru engineering college పేరిట మేము రూపొందించినటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఇకపోతే పిల్లలలో సృజనాత్మక శక్తిని పెంపొందించడానికి, నూతన ఆవిష్కరణల మీద శ్రద్ధ పెంచడానికి, ఆసక్తి కనపరిచేలా చేయడానికి పదహారు పదిహేడు తారీఖుల్లో టెక్ ఎక్స్పో అనేటటువంటి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేడవ తారీఖు సాయంత్రం జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్లో మ్యూజికల్ నైట్ని చేర్చడం జరిగింది. ఈ మ్యూజికల్ నైట్ కార్యక్రమం సంగీత దర్శకులు శ్రీ అనూప్ రూబెన్స్ అండ్ టీంతో నిర్వహించడం జరుగుతుంది. వ్యాలిడిక్టరీ సెరమనీకి సెరమనీలో valedictory address honourable governor of Andhra Pradesh Shri S Abdul Nazeer గారు ఇవ్వనున్నారు. ఈ రజతోత్సవ వేడుకల్లో ఆహ్వానితులందరూ పాల్గొని మాకు ఆనందం కలిగించాలని కోరుకుంటున్నాం.